కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమని TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, పరిగి MLA Rammohan Reddy అన్నారు. కంది మండలం సంగారెడ్డి మండలం ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ రోజు కంది మండలం ఒక ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, పరిగి MLA Mohan Reddy మాట్లాడుతూ కార్యకర్తల కృషి వల్లే సంగారెడ్డి నియోజకవర్గంలో ముప్పై ఏళ్ల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగిరిందని గుర్తు చేశారు.
మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతిలాల్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాను.
గత ప్రభుత్వంలో నాయకులు ఎన్ని కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసినా మొక్కవోని ధైర్యం, ఆత్మవిశ్వాసంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారన్నారు.
సంగారెడ్డి మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సన్మానం
కాంగ్రెస్ కార్యకర్తలు ఆపదలో ఉంటే ఎప్పుడైనా తాను అండగా ఉంటానన్నారు. TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం నిధులు ఖర్చు చేస్తుందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని దిశానిర్దేశం చేశారు.
పార్టీ అధ్యక్షులు మోతిలాల్
ఈ కార్యక్రమంలో కంది మండలం అధ్యక్షులు Motilal, TPCC general secretary Anjaneyulu, block Congress అధ్యక్షులు రఘుగౌడ్, మాజీ సర్పంచ్ ప్రకాష్, కోఆపరేటివ్ డైరెక్టర్ నర్సింగ్ నాయక్, గ్రామ అధ్యక్షులు వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ నాయకులు భుజేందర్ రెడ్డి, శ్రీహరి, జిఎస్ఎం శ్రీనివాస్, దేవిసింగ్, అరవింద్ రెడ్డి, భిక్షపతి, బాలరెడ్డి, మహేష్, కృష్ణ, విజయ్, ప్రశాంత్, వ్యాల్య, జగదీష్, మాన్సింగ్, మోహన్ పాల్గొన్నారు.
Dayakar గారికి, సారథి గారు, మన పిసిసి మాజీ జనరల్ సెక్రటరీ గారికి, జూలకంటి చిన్న ముదిరాజ్ వారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మోతిలాల్ సన్మానం మార్కెట్ చైర్మన్ రామచంద్ర గారు సన్మానం చేయాలనుకుంటున్నాను. అదే మాదిరిగా పడంచర్ చిన్న ముదిరాజ్ గారు కూడా, మోతిలాల్ గారు కూడా మన రెండు గ్రామాలు, రెండు మండలాలు సంబంధించిన కార్యకర్తలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా రాని వాళ్ళు ఉంటే మన పార్టీ ప్రెసిడెంట్ దయాకర్రావు గారికి, మాజీ జనరల్ సెక్రటరీ జూలకంటి ఆంజనేయులు గారికి, నూతనంగా పిసిసి అధ్యక్ష జనరల్ సెక్రటరీ అయిన శోభా అనంతకృష్ణ గారికి, కంది మండల్ సంగారెడ్డి మండల్ అధ్యక్షులు బుచ్చిరాములు మోతిలాల్ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ward members, cooperative society directors అందరు కూడా పనిచేసుకుంటా ఏది పిలిపించినా, అధిష్టానం పిలిపించినా కాంగ్రెస్ యొక్క సంక్షేమ పథకాలు శ్రమికులుగా పనిచేస్తున్న మన కార్యకర్తలకు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు వీళ్ళని కోరుతున్నాను. అదే మాదిరిగా ఇప్పుడు వచ్చిన ఏఐతుల యొక్క సూచన మేరకు వారి యొక్క ఇప్పుడు మన ముఖ్యంగా శ్రీ పెద్దలు గౌరవ
ఇందిరమ్మ ఇల్లు అనే ఒక సంక్షేమాన్ని పెట్టుకొని ఆ ప్రతిపదికన, యుద్ధ ప్రతిపదికన ఈరోజు మనం ముందుకెళ్తా ఉన్నాం. నిన్నగాక మొన్న జరిగినటువంటి రైతు భరోసా పంట సాయానికి కూడా దాదాపు అరవై ఐదు లక్షల మంది రైతులకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రిలీజ్ చేసి మనం తెలంగాణలో రైతులకు పంట సాయం చేసినటువంటి విషయం నిన్నగాక మొన్ననే జరిగింది. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా పదేళ్ల పాటు రైతుల్ని పట్టించుకోకుండా రైతు సంక్షేమాన్ని గాలికి వదిలేసి రైతు పండించిన పంట గిట్టుబాటు ధర, పండించిన పంటను కూడా కొనుగోలు చేసే స్థాయిలో కూడా మనం గత బీఆర్ఎస్ పాలనలో చూసినాం. పండించిన పంటతో పాటు బోనస్ ఇవ్వగలిగినాం మనం ఐదు వందల రూపాయలు. పండించిన పంటను కూడా మనం పారదర్శకంగా మనం గిట్టుబాటు ధర ఇచ్చినాం. అదేవిధంగా రైతుకు ఏకకాలంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసి దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుకు మనం సంక్షేమాన్ని ఖర్చు పెట్టేటువంటి చరిత్ర తెలంగాణ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. పదేళ్ల పాటు తెలంగాణ
పార్టీకి ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి బలాన్ని దాన్ని పూర్తిగా ఉపయోగించుకున్నట్టయితే మరి కాంగ్రెస్ పార్టీని మించిన పార్టీ ఇంకోటి లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి కాంగ్రెస్ పార్టీలో మరి నిజమైన కార్యకర్తలకు న్యాయం జరిగినప్పుడే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయి ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గతానికి పోతే దాదాపు నలభై ఏళ్ళ సీనియారిటీతో కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేసి కొంతకాలం కొన్ని సమస్యల వల్ల ఇతర పార్టీకి పోయి అక్కడ పనిచేయడం జరిగింది. మరి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించినప్పుడు మరి నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరి మరి కావున మరి గతంలో తెలుగుదేశం పాలనలో ఎన్టీ రామారావు ప్రభంజనంలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ పోరాటాలు చేసి జైలు భరో కార్యక్రమం చేసి.
ఈరోజు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మీనాక్షి నటరాజన్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి గతంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి జిల్లాలో మూడు జిల్లాలు కలిపి ఏడు సంవత్సరాలు కూడా విజయవంతం చేసినాం. సంగారెడ్డి జిల్లాకే మూడు జిల్లాలకే మంచి పేరు తీసుకొచ్చుకున్నాం గ్రంథాలయ సంస్థ చైర్మన్గా. అప్పుడు చైర్మన్గా ఉన్నప్పుడు అన్ని అప్పుడు చేసిన కార్యక్రమాలు మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రంథాలు ఎక్కడ చేయలేదు. అది కూడా మన జిల్లాకే ఎంతో గర్వకారణం. మరి ఇప్పుడు కూడా మా నాయకుని పేరు నిలబెడతా అని చెప్పి, మా నాయకుడి పేరు నిలబెడతా అని చెప్పి, అలాగే ఈ రోజు కార్యక్రమంలో ఇంతకుముందు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అన్ని రైతన్నుల మీద కానీ మిగతా మిగతా ప్రభుత్వం సంబంధించిన పథకాల మీద కానీ వాళ్ళు చెప్పారు. అట్లా దయాకర్ గారు చెప్పారు. గతంలో సన్న గతంలో మనకి ఇచ్చే దొడ్డు బియ్యాన్ని పద్నాలుగు రూపాయలు పదిహేను రూపాయలు బయట అమ్మి అదనంగా మనం నలభై రూపాయలు ఎక్స్ట్రా వేసి బియ్యం కొనేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏ బియ్యం షాపులలో కూడా ఎక్కడ కూడా అమ్మడం లేదా. ప్రతి బియ్యం, ప్రతి కిలో బియ్యం, ప్రతి ప్రతి బియ్యం కూడా ఇంట్లో తీసుకొచ్చుకొని పండుగ వాతావరణంలో అందరూ కూడా సన్న బియ్యం తింటూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే ఇంతకుముందు అన్ని పథకాల మీద ప్రతి ఒక్క పథకం మీద విశ్లేషణ చేసారు, మరి నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ కానీ ఒక్క మాట నిజం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం గతంలో డబల్ బెడ్రూమ్ ఇప్పటి వరకు కూడా డబల్ బెడ్రూమ్ మంజూరు కానీ కూడా ఎన్నో కూలిపోయిన దిశలో ఉన్నాయి. కానీ డబల్ బెడ్రూమ్ ఇస్తే ఎంతో మంది అలా అలాట్మెంట్ చేసిన కూడా ఇప్పటి ఇప్పటి వరకు పైకి వెళ్ళలేని పరిస్థితి. కానీ ఈ డబల్ బెడ్రూమ్ వల్ల ఈ డబల్ బెడ్రూమ్ వల్ల ఇండివిజువల్ డబుల్ బెడ్రూమ్ ఉంటే ఇప్పుడు ఇంతకుముందు రామరెడ్డి రామ్ మోహన్ రెడ్డి గారు అన్న విధంగా మన డబల్ బెడ్రూమ్ ఐదు లక్షల్లో ప్రభుత్వం కేటాయిస్తే దానిపైన మన మన ఇంట్లో మన మన పిల్లలు ఎవరైనా సంపాదించిన పిల్లలైతే దాని మీద మళ్ళా ఇంకో ఐదు లక్షలు వెచ్చించి రెండు ఫ్లోర్ కూడా చేసుకోవచ్చు. ఆ సదుపాయం కూడా మనకు కలిగించరు. ఒక ఫ్లోర్ ప్రభుత్వం కలిగిస్తే రెండో ఫ్లోర్ కూడా మనం చేసుకోవడానికి మనకు వీలైతే ఉన్న వాళ్ళు మాత్రమే. కానీ ఇటువంటి ఇటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం గొప్పతనం. ఈ మధ్య కాలంలో సంగారెడ్డి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు అన్నీ దాదాపు పూర్తయిపోయినాయి. సంగారెడ్డి పట్టణంలో నినాక మొన్న నాంది పలక నాంది పలకడం జరిగింది. మరి అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు చెప్పినట్టు అన్న చెప్పిన మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా మళ్ళీ కేటాయిస్తున్నారు మన మన రాష్ట్ర మంత్రి వారు అన్నాడు. అన్న అదే కాకుండా కూడా పెన్షన్లు మీద పెన్షన్లు కూడా ఈ మధ్యకాలంలో పది సంవత్సరాలు రాని పెన్షన్లు ఈసారి మళ్ళీ పెన్షన్లు రేషన్ కార్డు పది సంవత్సరాలు గతంలో ఏ ఒక్క రేషన్ కార్డు కూడా లైన్లు లైన్లు పడుతుర్రి. అట్లా పదిహేను రోజులు ఇరవై రోజులు నిలబడది నాన్న రేషన్ కార్డు అని మంజూరు కాలేవు. కానీ ఈ ప్రభుత్వం రేషన్ కార్డులు కూడా నాంది పలికి ఎంబడెంబడే రేషన్ కార్డు కూడా మంజూరు చేస్తున్నది. ఇట్లా ఎన్నో పథకాలకు నాంది పలికి ఇలా పక్క రాష్ట్రాల్లో కూడా చేయని పథకాలు మనం చేస్తున్నది. ఏ తెలంగాణ టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ పథకాల మీద విమర్శిస్తే వెంబడే విమర్శించి దానికి సరైన గుణపాఠం మనం చెప్పాలి. పత్రికా ప్రకటన కానీ ఏ సోషల్ మీడియా ద్వారా కానీ ఇంతకుముందు చెప్పినట్టు అట్లా అట్లా మనం జవాబు చెప్పినాడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజయం సాధిస్తామని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం.
శివశంకర్ గారు శివశంకర్ గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నిలబడినప్పుడు నేను బిహెచ్ఎల్ రామచంద్రపురంలో మా చిన్నాన్న బిహెచ్ఎల్ సీనియర్ మేనేజర్గా ఉండే, హెచ్ఐజి త్రీ ట్వంటీ సెవెన్లో మా ఇల్లు ఉంది. అయితే నేను బూత్లో ఒక ఏజెంట్గా కూడా శివశంకర్ గారికి నేను పనిచేయడం జరిగిందన్న విషయాన్ని ఇక్కడ మీ అందరు కూడా నా పరిచయం చెప్పుకుంటున్నాను. కాబట్టి గతంలో ఉన్నటువంటి మన ఏదైతే సంగారెడ్డి అసెంబ్లీ ఉండేనో పటాన్చెరు ఉండే, పటాన్చెరు ఉన్నప్పుడు రామచంద్రపురం అన్నీ ఉండే, బిహెచ్ఎల్ కూడా ఉండే. కాబట్టి నేను కూడా మీ లోపల ఒక కార్యకర్తని అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే నేను స్కూలింగ్ అంతా నాది బిహెచ్ఎల్ కాబట్టి విద్యార్థి దశ నుంచే నేను అక్కడ చురుగ్గా కాంగ్రెస్ పార్టీ క్రియాశీల రాజకీయాల్లో పాల్గొనేవాడిని. అప్పుడు గిరి అని కొంతమంది గుర్తుండొచ్చు, కృష్ణారావు కొడుకు గిరి అని కొంతమంది చాలామంది అక్కడ పనిచేస్తుంటిమి. అప్పుడు ఒకసారి పివి నరసింహారావు గారి కొడుకు పార్టీని మళ్ళీ పునర్జీవం పోయాలంటే ఎప్పటికి కూడా కొత్త నాయకత్వం, కొత్త దాన్ని ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇవ్వాలి, పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇవ్వాలి. వాళ్ళకు కూడా జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, లేకపోతే ఏదైనా కార్పొరేషన్లో డైరెక్టర్స్ కానీ, ఇంకేదైనా పదవులు కానీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆది నాయకత్వం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, మన మీనాక్షి నటరాజన్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఆలోచన చేసి ముఖ్య నాయకులను ప్రతి మండలానికి పంపించాలని. గతంలో ఎప్పుడు ఇట్లాంటి లేదు, ఎక్కడైనా జిల్లాలను మనం మన హెడ్ క్వార్టర్లను, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో మాట్లాడిపోతుండే. ఇప్పుడు అట్లా కాకుండా మండల స్థాయిలో కూడా మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు తెలుసుకొని మేము కూడా పార్టీకి చెప్పాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని అందరూ కూడా పంపించడం జరిగింది. అయితే నేను కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో, ఒకే పార్టీలో గతంలో పద్నాలుగులో గెలిచినటువంటి ఎమ్మెల్యేలల్లో మా రంగారెడ్డి జిల్లా నుంచి, హైదరాబాద్ నుంచి నేను ఒక్కనే పార్టీకి కట్టుబడి ఉన్నా. చాలామంది మీకు తెలుసు, మంత్రి పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా పార్టీలు మారిండ్రు, చాలామంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిండ్రు, కొంతమంది మళ్ళీ కూడా వస్తున్నారు మన దాంట్లో. కానీ మనం మాత్రం ఒకటే పార్టీలో ఉన్నాం, ముందు నుంచి కూడా ఒకటే పార్టీలో ఉన్నాం. కాబట్టి ఈరోజు పార్టీ కూడా ఏంటంటే లాయల్టీ, కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కట్టుబడి ఉంటారో, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీతో జగ్గనలాగా ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో పెట్టి వాళ్ళ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే మేమంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా సంబంధించిన వాళ్ళని, ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళని, మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు, ఎందుకంటే నాకు మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడు వెళ్తుంటాను ఢిల్లీకి పనుల మీద. పోయినప్పుడు నా అలవాటు ఏంటంటే ఎవరైనా కనబడండి, ఆ హోటల్లో పనిచేసే సప్లై చేసేవాడు కనబడండి, మీది ఏ ఊరు, ఏం కథ, ఎక్కడ మీ దగ్గర ఏం పథకాలు ఉన్నాయి అని ఎప్పటికి నేను కంపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే మన రాష్ట్రం ముందుందా, వాళ్ళ రాష్ట్రం ముందుందా, వాళ్ళ దగ్గర పథకాలు బాగా నడుస్తున్నాయా, మన దగ్గర బాగా నడుస్తున్నాయా అని ఎప్పటికప్పుడు నేను కంపేర్ చేసుకోవడం అనేది అలవాటు నాకు. అయితే నేను అడిగితే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో అభివృద్ధి అవుతున్నటువంటి ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఐదు ఎకరాల భూమి ఉంటే ముప్పై వేల రూపాయలు పడ్డాయి ఆల్రెడీ, ఐదు వేలు పడతాయి, అరవై వేల రూపాయలు ఒక ఐదు ఎకరాల భూమి ఉన్న రైతుకు ఈరోజు పడడం ఎంత తక్కువ ఉన్న భూమి.
మనకు ముందున్న స్థానిక ఎలక్షన్లో మీరందరూ కూడా పదవులను ఆశించాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మన ఇన్ఛార్జ్ మరి నటరాజన్ గారు సూచన మేరకు ఆదేశాల మేరకు పెట్టడం జరిగింది. మరి.
ఈరోజు మనం ప్రభుత్వం చేస్తున్న పథకాలు చాలామంది చెప్తున్నారు, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు, ఇయ్యడమే కానీ దాని గురించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా చెప్పట్లేదు, మాట్లాడట్లేదు అని చెప్తున్నారు. చేసేది చారెడు బారెడు అయితే చెప్పుకోవడం మూరెడు కూడా లేదనే విధంగా మరి మన ప్రజల్లో వస్తున్న ఉద్దేశం. కాబట్టి ప్రతి పథకం కూడా ఇందిరమ్మ కమిటీ వేసింది, అందుకే ప్రతి విలేజ్లో అన్నీ కూడా ఐదు మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు వచ్చి మరి ఆ బాధ్యతను నెరవేర్చండి. చేస్తూ ఉన్నాము, ఇంకా కూడా చెయ్యాలనే ఇది ఉంది, మీ మీద బాధ్యత ఉంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా రెండు పార్టీలు ఒకటైపోయి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి మనల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇన్ని మంచి పథకాలు ఇచ్చినా కానీ వాళ్ళు ఇంకా ఏదో చెయ్యాలి, దాన్ని ఏదో కప్పిపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు మాత్రం మరి వాళ్ళు గ్రహిస్తున్నారు. పదేళ్ళు మర్చిపోలే ఎవరు, వాళ్ళు చేసిన అరాచకం కానీ వాళ్ళు చేసిన మాటిచ్చి ఒకటి కూడా చేయలేదు అనేది కూడా ప్రజల్లో తెలుసు. అవి మర్చిపోయిండ్రని అనుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కానీ మరి మనం చేసినవి కూడా ప్రతి ఒక్కరికి కింది స్థాయి వరకు కూడా పోతున్నాయి. ఇప్పుడు పెద్దలు రామ్మోహన్ అని ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పినట్టు ఎవరు కూడా ఊహించలేదు సన్న బియ్యం ఇస్తారని. మరి మనమందరం కూడా ఊర్లలో పోయి వాళ్ళతో పాటు సన్న బియ్యం అన్నం వండి మరి తిన్నాం. కానీ వాళ్ళ ముఖాల్లో చూస్తే ఎంత ఆనందం అనిపించిందో. మరి వాళ్ళు పండగనే అనే ఉద్దేశంతో వాళ్ళు తింటున్నారంటే మరి అది ప్రజలు మర్చిపోరు. మరి వాళ్ళు ఏదో ఎద్దేవా చేద్దామనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రైతు బంధు అనేది, భరోసా అనేది ఇస్తే అదే మాట నిలబెట్టుకుంటుంది. కొన్ని మిగిలిపోయినాయి అనడానికి దాని కారకులు టీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళు లోపాలు చేసి వాళ్ళు రికార్డింగ్లు సరిగ్గా లేకపోవడం వల్ల రైతు బంధు పడకపోవడమే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం.